అసలు ఎవరు ఈ మాలలు? ఎందుకు మరి మిగతా ఏ కులం పైన లేని అక్కసునంతా కూడా ఈ మాలలపై చూయించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు? మాలలంటే మనువాదులు అంటా ఉన్నారు. మాలలు గత దశాబ్దాల కాలం నుంచి రిజర్వేషన్లు దోసుకుని తింటున్నారని పలుకుతున్నటువంటి వాళ్ళకి సమాధానం చెప్పాల్సిన బాధ్యత మనపై ఉందా లేదా? మరి నిజంగా ఈ మాలలు ఏం చేశారనేటువంటి విషయాన్ని మనం తెలుసుకున్నామా? మాలల యొక్క చరిత్రని చదివామా? స్వయంగా మాలలమైనటువంటి మనము మన పూర్వీకులు మన కోసం చేసిన త్యాగాలు, పోరాటాలు తెలుసుకున్నామా అంటే, నాలాంటి వాళ్ళందరూ కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చూయించిన మార్గంలో జనరల్ ఉద్యమాలలో పనిచేయడం ద్వారా మరి మాలల యొక్క చరిత్ర కనుమరుగయ్యేటువంటి ప్రమాదంలో పడింది. కాబట్టి మనకు తెలిసిన ఇప్పుడు దిగంబరం ఇంకా చాలామంది మాట్లాడుతూ 500 మహర్లు 28,000 మంది పేష్వాల్ని ఊచకోత కోసిరనేటువంటి మాటను మనం పదే పదే వింటా ఉన్నాం. కానీ ఇప్పుడున్నటువంటి జనరేషన్ కంటే ముందున్న జనరేషన్ వాళ్ళు కులానికి మాలలైన ఈ సమాజం యొక్క అభివృద్ధి కోసం ఎంత పని చేశారనే విషయాన్ని ఒక్కొక్క వ్యక్తి ద్వారా మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తారు. మనందరికీ తెలుసు గొప్ప ప్రజాకవి గూడంజన్న తెలుసా తెలియదా? ఇదే తెలంగాణ రాష్ట్రం యొక్క ఉద్యమం ఉవ్వెత్తున ఎగిసిపడుతున్న నాడు మరి గూడంజన్న దగ్గరికి మన మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు హరీష్ రావు గారిని పంపించి, అయ్యా ఆయన అద్భుతమైనటువంటి పాటలు రాయగలిగే సామర్థ్యం ఉన్న వ్యక్తి, మరి ఆయన దగ్గర నుంచి ఒక పాట తీసుకొని వస్తే ఈ తెలంగాణ మొత్తాన్ని కూడా ఉర్రు తొలగించి విప్లవం యొక్క బాటలో నడిపించగలిగే సమర్థం ఉన్నటువంటి వ్యక్తి అని హరీష్ రావుని గూడంజన దగ్గరికి కేసీఆర్ గారు పంపించినప్పుడు మరి స్వతహాగా గూడంజన్న ఏ కులానికి చెందినవాడు? మాల కులానికి చెందినవాడు. మరి ఆయన ఏమని రాసిండు? మేము మాలోళ్ళమయ్యో తెలంగాణ కోసం పోరు చేస్తామయ్యో అని రాసిండా? పుడితే ఒకటి సత్య రెండు రాజిగా వరి రాజిగా ఎత్తుర తెలంగాణ జెండా రాజిగా వరి రాజిగా. ఇప్పుడు మాలలు మనువాదులు అంటున్నటువంటి వెధవలకు చెప్తున్నా, ఈ తెలంగాణ ఉద్యమానికి ఊపిరి పోసినోడు ఒక మాలోడే. మరి మేము మా కోసం రాసుకోలేదే. మాలలకు మాల పిచ్చి ఉంటే ఆ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి రక్తము ఖనిజాలు మా లోపల లేకపోతే ఆ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆయన కంటే ముందు పోరాటం చేసిన ఎవ్వరు కూడా కుల పిచ్చిని పట్టుకొని వేలాడలేదు. దేశమే నాది, దేశంలో ఉన్న ప్రజలు నా కుటుంబం అనుకున్నారు కాబట్టి గూడంజన కూడా అంత అద్భుతమైనటువంటి గీతాన్ని రాసిన మిత్రులారా.
ఇకపోతే గదరన్న రిక్షా దొక్కే రైమన్న, రాళ్ళు కొట్టే రామన్న, డ్రైవరు మల్లన్న, అమాలి కొమిరన్న, నీకున్న ఆస్తంతా రెండు రెక్కలేనన్నా, రెక్కలాడకపోతే డొక్క నిండా దోరన్నా, రిక్షా దొక్కే మాలన్న, రాళ్ళు కొట్టే మాలన్న అని రాసిండా? రాసిండా? మరి గద్దరన్న ఏ కులానికి చెందినవాడు? మరి ఆ మాలైన మాలల కోసం రాసిండా? బాబాసాహెబ్ చూపిన బాటలో ఈ పీడిత ప్రజల కోసం రాసిండా? ఆఖరికి అదే గద్దరన్న కారం చెడు చుండూరులో మాలామాదిగల్ని ఊచకోత కోస్తున్న నాడు బాంచెను బాంచేనంటూ గులాపోని దొర అంటూ ఎన్నాళ్ళు కూసుంటావు మాలన్నా, నువ్వు ఎదురు తిరగవేందిరో మాదిగన్నా. అది మా కులానికి ఉన్న గొప్పతనం. ఎక్కడ కూడా వేర్పేటు వాదాన్ని మేము ఏర్పాటు చేయలేదు, ఎక్కడ కూడా ఎవరిని వేరు చేసి చూడలేదు. మిమ్మల్ని అందరినీ అన్నదమ్ములు అనుకున్నాం కనుకే భారతదేశ ప్రజాస్వామ్య వ్యవస్థలో కారం చెడు చుండూరులో జరిగినటువంటి ఘటనని ఢిల్లీ నడిబొడ్డున ప్రజాస్వామ్యవాదంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చూపించిన భారత రాజ్యాంగ పోరాటాన్ని చేసి ప్రజా కోర్టు వేయించిన ఘనత ఒక బొజ్జ తారకం కత్తి పద్మారావు సార్లది. వాళ్ళు కూడా మాల వాళ్ళే. అయ్యా, ఇదే రెంజర్ల రాజేష్ని, మీ కొడుకుని, మీ తమ్ముణ్ణి 17 సంవత్సరాల ఉద్యమ చరిత్రలో ఎప్పుడైనా నేను ఒక మాల సభలో కనిపించానా? కనిపించానా? బాబాసాహెబ్ అంబేద్కర్ గారు స్థాపించిన మాతృ సంస్థలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారి సమతా సైనికుల్లో పనిచేసి ఎంతో మంది మాదిగల మీద అన్యాయం జరిగితే పోరాటాన్ని చేసి వేలాది మందిని కూడగట్టి నేను జైలుకు పోయినటువంటి సంఘటనల్ని ఎన్నో చూశాను మిత్రులారా. నేను కూడా ఒక మాల కుటుంబంలో పుట్టినప్పటికీ కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి మార్గంలో నడిచి ఎక్కడ కూడా వీళ్ళేమో బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఫోటో పెట్టుకుంటారు, బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వారసులం అంటారు, మొత్తం చేసేదంతా కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కలిసి ఉండమని చెప్పిండ్రా, విడగొట్టమని చెప్పిండ్రా? విడగొట్టమని చెప్పినోడు మనువాదా కాదా? చెప్పాలా గట్టిగా? విడగొట్టేవాడు మనువాదా కాదా? కలిపేవాడు బాబాసాహెబ్ అంబేద్కర్ వారసుడా కాదా? ఇప్పుడు చెప్పాలా, మనువాది ఎవడు, బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వారసుడు ఎవడు? నేను పేరు కూడా తీసుకోను, నాకు అవసరం లేదు. మీకు అర్థమైందా కాలేదా? ఇప్పుడు ఈ మీడియా ద్వారా సమాజానికి కూడా అర్థమవుతుంది. అయ్యా, నేను 17 సంవత్సరాల తర్వాత ఈ మాలజాతి కోసం నిలబడి మాట్లాడగలిగే పరిస్థితిని కల్పించింది నువ్వు. అంబేద్కర్ గారి త్యాగ ఫలాన్ని అనుభవించిండ్రు. ఒకడంటాడు సంపన్న మాలలు. ఏమంటాడు? అయ్యా, ఈ రాష్ట్రంలో సంపన్న మాదిగలు లేరా? లేరా? మాదిగలు ఎమ్మెల్యేలు కాలేరా? మాదిగలు ఎమ్మెల్సీలు కాలేరా? మాదిగలు ఎంపీలు కాలేరా? మాదిగలు బిజినెస్ మ్యాన్లు కాలేదా? మాదిగలు యూనివర్సిటీలో ప్రొఫెసర్లు కాలేదా? ఇదే బాబాసాహెబ్ అంబేద్కర్ గారి రిజర్వేషన్ ఫలాల్ని మీరు పొందలేదా? మీరు కార్లు కొనుక్కోలేదా? మీరు భూములు కొనుక్కోలేదా? నిజంగా మీరు అన్నట్టు మాలలే సంపన్న మాలలే అంటే మాకు ఈ తలకాయ నొప్పి ఎందుకు ఉండేది నాయన? బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పుణ్యఫలమని, బాబాసాహెబ్ అంబేద్కర్ గారి త్యాగ ఫలమని ఈ దేశంలో ఉన్నటువంటి పీడిత వర్గాలన్నీ కూడా అంటరాని స్థాయిలో నుంచి శాసించే స్థాయికి వచ్చాయి. నేను ఈరోజు అడుగుతున్నా, నేను మాలోడిగా పుడితే ఈ మాల సామాజిక వర్గాల కోసం దళితులలో మాలలు భాగస్వామ్యమా కాదా? చెప్పండి గట్టిగా. దళితుల్లో మాలోళ్ళు ఉన్నారా లేదా? మరి దళితుల ఏ కులం గురించి దక్కల కోసం మాట్లాడినా శభాష్ రాజేష్ అన్న, మాదిగల కోసం మాట్లాడినా శభాష్ రాజేష్ అన్న, సింధుల కోసం మాట్లాడినా శభాష్ రాజేష్ అన్న అని మాట్లాడతారు. మరి మాలల కోసం మాట్లాడితే ఎందుకు? ఇప్పుడు చెప్పాలా, కులపిచ్చి నాకున్నట్ట వాడుకున్నట్ట? మిగతా వాళ్ళ కోసం మాట్లాడినప్పుడేమో మెచ్చుకొని దండేస్తావు, మరి మాల సామాజిక వర్గాల కోసం మాట్లాడితేనేమో కులపిచ్చినట్టు. రెడ్డిలు రెడ్డిల మీటింగ్ పెట్టుకోవచ్చు, వెల్మోళ్ళు వెల్మల మీటింగ్ పెట్టుకోవచ్చు, కమ్మోళ్ళు కమ్మల మీటింగ్ పెట్టుకోవచ్చు, ఆఖరికి మన మేనమామలైన బాపనలు కూడా బాపనుల మీటింగ్ పెట్టుకోవచ్చు. కానీ మాలలు మాలల మీటింగ్ పెట్టుకుంటే మాత్రం పెద్ద సమస్య. ఇది ఎక్కడి న్యాయం అండి? ఎందుకంటే వాళ్ళకి తెలుసు, మాలల లోపల ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా ఈ సామాజిక స్పృహ కలిగిన వాళ్ళు, సామాజిక అవగాహన కలిగిన వాళ్ళు. వాళ్ళు ఎప్పుడు కూడా మిగతా సమాజాల కోసం ఒక్క క్షణం కూడా వేస్ట్ చేయకుండా ఆలోచిస్తారు. నేను అడుగుతున్నా మందకృష్ణ మాదిగన్నా, మరి భారత రాజ్యాంగ వ్యతిరేకమైనటువంటి వర్గీకరణ ఉద్యమాన్ని కేవలం తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో ఉన్న మాలలు మాత్రమే వ్యతిరేకిస్తున్నారా? మాయావతి మాదిగ సామాజిక వర్గానికి చెంది ఒక్కసారి కాదు, రెండు సార్లు కాదు, 4 సార్లు సీఎం అయింది. భారతదేశానికి గుండెకాయ అయిన ఉత్తరప్రదేశ్కు సీఎం అయిన అందరికంటే ముందు మాయావతి గారే వర్గీకరణ వద్దంటున్నారు. మరి నువ్వు మాలల్ని మనువాదులను ఎట్లంటావు?
నీ సామాజిక వర్గం నుంచి నిన్నగాక మొన్న నగీనా నుంచి ఎంపీ అయినటువంటి చంద్రశేఖర్ ఆజాద్ అదే ఉత్తరప్రదేశ్ నుంచి వచ్చినటువంటి వ్యక్తి, అది రాజ్యాంగ వ్యతిరేకము, బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క రాజ్యాంగానికి విఘాతం కల్పిస్తుందని మరి మీ కులంలో పుట్టినటువంటి చంద్రశేఖర్ ఆజాద్ చమారు వ్యతిరేకిస్తున్నాడు. నువ్వు మాలల్ని మనువాదులు ఎట్లంటావు? మరి ఈ పాపంలో భాగస్వామ్యం అంబేద్కర్ గారి ఫలాల్ని పొంది తిన్న అన్నంలోనే ఉచ్చబోసే లుచ్చనా కొడుకులు చాలామంది ఉన్నారు. ఒకడు అంటున్నాడు బాబాసాహెబ్ అంబేద్కర్కి కూడా మాలల పిచ్చి లేకపోతే ఆయన మహర్ల సమావేశం ఎట్లా నిర్వహిస్తాడని. ఒరే పిచ్చిగాడిది కొడుక, ఎవడైతే ఈ మాట స్టేజ్ మీద అన్నాడో వాడికి చెప్తున్నా, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మహర్ల సమ్మేళనం జరిపిండు, మీ చెమర్ల సమ్మేళనం కూడా జరిపిండు. కాకపోతే నీ పేజీల ఆ పుస్తకంలో పేజీ నింపేస్తే ఆ తప్పు నాది కాదు. మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒకవేళ నిజంగానే మహర్ పిచ్చే ఉండి మాలలకు మాత్రమే రాజ్యాంగం రాస్తే ఆర్టికల్ 340 ఎవరి కోసం రాశాడండి? బీసీల కోసం. There is the largest community in India, they are all living with their own hands. ఎవరైతే వాళ్ళ రెక్కల కష్టాన్ని నమ్ముకొని బతుకుతున్నారో ఈ దేశంలో అత్యంత సింహభాగమైనటువంటి బీసీలకు ఈ దేశంలో హక్కులు కావాలని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు 52% రిజర్వేషన్ అందించిండు. మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని నువ్వు ఒక కులవాది అని ఎట్లా మాట్లాడతావు? అలాంటి వారిని మనం క్షమిద్దామా? చెప్పండి అయ్యా, క్షమిద్దామా? Who was the people doing segregation? The people needed must and should reservation. ఎవరైతే ఆటవిక జీవితాన్ని జీవిస్తున్నారో, అడవుల్లో పశువులాగా బ్రతుకుతున్నారో, జంతుజాలాలతో సమానంగా జీవిస్తున్నారో వాళ్ళని ప్రజాస్వామ్య వ్యవస్థలోకి తీసుకొని రావాలా, వాళ్ళని కూడా ప్రజాస్వామ్యంలో భాగం చేయాలని ఈ లంబాడాలను, కోయలను షెడ్యూల్ ట్రైబ్ పేరు మీద బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆర్టికల్ 342 ప్రకారం రిజర్వేషన్ ఇస్తే బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి కులపిచ్చిందని మాట్లాడతారు. ఈ దేశంలో స్త్రీలకు చాలామందికి తెలియదు, మన స్టేజ్ మీద ఉన్నటువంటి చాలామంది నాయకులు కూడా ఏం చదవకుండానే, ఏమనుకోకూడదు మీ తమ్మునే, ఏం చదవకుండానే అంబేద్కర్ మా దేవుడే ఏమంటారు, అంబేద్కర్ మా దేవుడే, ఓ ఇట్లా అంబేద్కర్ని మా దేవుడు మా దేవుడు అని చెప్పేసి మన జేబులో మనమే గుచ్చుకున్నాం. ఈ దేశంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏంది అంటే అంబేద్కర్ భారత రాజ్యాంగం రాసిండు, అంతకుమించి ఏమైనా తెలుస్తుందా మనకు? అంబేద్కర్ గారు ఈ దేశానికి మొట్టమొదటి న్యాయశాఖ మంత్రి. ఈ దేశానికి చెప్పండి, ఈ దేశానికి మొట్టమొదటి న్యాయశాఖ మంత్రి, ఈ దేశానికి మొట్టమొదటి ప్రధానమంత్రి ఎవరు? పండిట్ జవహర్లాల్ నెహ్రూ. ఆ విషయం మనకు తెలుస్తుంది. ఈ దేశానికి మొట్టమొదటి ప్రెసిడెంట్ ఎవరు? బాబు రాజేంద్ర ప్రసాద్. ఆ విషయం మనకు తెలుస్తుంది. కానీ ఈ దేశానికి మొట్టమొదటి న్యాయశాఖ మంత్రి పదవి కేవలం బీసీల కోసం, స్త్రీలకు సమానమైన హక్కులు ఇవ్వకపోతే అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగానికంటే ముందున్నటువంటి రాజ్యాంగం మనువాదంలో స్త్రీల గురించి రాసుకుంటాడు వాడు. కౌమారే పితృరక్షంతి, యవ్వనే భర్త రక్షంతి, వృద్ధాప్య పుత్ర రక్షంతి, నా స్త్రీ స్వతంత్రమర్హతి, స్త్రీకి స్వేచ్ఛనివ్వరాదని రాసుకుంటే అలాంటి స్త్రీని పురుషులతో సమానంగా ఈ దేశంలోకి పంపినప్పుడే ఈ దేశ వ్యవస్థ బాగుపడుతుందని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు హిందూ కోడ్ బిల్లు పెడితే ఈ దేశంలో ఉన్నటువంటి మనువాద వ్యవస్థ దానికి ఒప్పుకోకపోతే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏ స్త్రీలకైతే ఏ బీసీలకైతే నేను న్యాయం చేయలేనో అలాంటి న్యాయశాఖ మంత్రి పదవి నాకు అవసరం లేదు కొడకా, నన్ను పార్లమెంట్లో మీరు నా గొంతు నొక్కుతారు కావచ్చు, నేను పార్లమెంటు బయట పోయి ప్రజాస్వామిక పోరాటం చేస్తానన్నారు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఇది ఏ మాల మాది కూడా తెలియదు. ఈ దేశంలో బీసీల కోసం, స్త్రీల కోసం అంబేద్కర్ గారు ఈ దేశంలోనే అత్యంత గొప్ప పదవైన న్యాయశాఖ మంత్రి పదవికి రాజీనామా చేసిందని ఏ మాలోడు తెలియదు, ఏ మాలోడు తెలియదు. ఇక బీసీలకు ఎప్పుడు సంధానిస్తాం మనం? ఈరోజు మాలలని కేవలం ఒక వర్గమే కాదు, చాలా వర్గాలు టార్గెట్ చేస్తూ ఉన్నాయి. నిజంగా మనల్ని మనం ఒకసారి సమీక్షించుకుందాం. మన పోరాటాలు ఎందుకు సన్నగిల్లిపోయినాయి? మన పోరాట స్ఫూర్తి ఎందుకు తగ్గిపోయింది? నిజంగా మన పిల్లలకి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గురించి మనం నేర్పుతున్నామా? ఒక్కసారి మీ మనసును మీరే ప్రశ్నించుకోండి. మీ పిల్లలకు అంబేద్కర్ గారి గురించి తెలుస్తుందా? మీ పిల్లలకు రమాబాయి తల్లి త్యాగం తెలుస్తుందా? మీ పిల్లలకి బాబాసాహెబ్ అంబేద్కర్ కంటే ముందు మహాత్మా జ్యోతిబా ఫులే, మహాత్మా జ్యోతిబా ఫులే లాంటి వ్యక్తులకే బాజీరావు పేష్వా లాంటి సైన్యాన్ని ఈస్ట్ ఇండియా కంపెనీ ద్వారా హక్కులను సాధించి 500 మంది 28,000 మందిని ఊచకోత కోసి ఈ దేశంలో మహాత్మా జ్యోతిబా ఫులేకే విద్యాభిక్ష పెట్టినటువంటి వ్యక్తులు మహర్లు అనే సంగతి మనకు తెలుసా? ఎవడు చెప్పినా బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి, నేను చెప్పినా మహాత్మా జ్యోతిబా ఫులే నుంచి బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి చదువు వచ్చిందని చెప్పి మనం విన్నాం. కానీ అదే మహాత్మా జ్యోతిబా ఫులే ఏమని చెప్తున్నాడు? ఈ దేశంలో బ్రిటిష్ వాళ్ళ తరపున పోరాటం చేసి ఈ దేశంలో ఉన్నటువంటి మతోన్మాద రాజైనటువంటి బాజీరావు మస్తాని మీకు చదువుకోవడానికి విద్య, తాగడానికి నీళ్లు, దున్నుకోవడానికి భూమి, మిమ్మల్ని మనుషులుగా కూడా స్వీకరించడానికి నేను సిద్ధంగా లేను, గెట్ లాస్ట్ అంటే ఆ ఈస్ట్ ఇండియా కంపెనీ వాళ్ళతో కలిసి పోరాటం చేస్తే ఆ మహాత్మా పోరాటం ద్వారా ఈ రోజు నాకు విద్య వచ్చిందని మహాత్మా జ్యోతిబా ఫులే చెప్తా ఉన్నాడు. మిత్రులారా, మన చరిత్రను మనం తెలుసుకోవాల్సిన అవసరం వచ్చింది. ఈరోజు చాలామంది మాట్లాడుతూ ఉన్నారు, అగో ఇన్ని రోజులు రాజేష్ అని మంచోడు అనుకున్నాం, ఇన్ని రోజులు రాజేష్ అని ప్రజాస్వామ్య వ్యక్తి అనుకున్నాం, ఇన్ని రోజులు రాజేష్ అని చాలా మంచోడు అనుకున్నాం, చూసిండ్రా రాజేష్ అన్నకు కూడా కులపిచ్చినది. అయ్యా, రెడ్డిలు మీటింగ్ పెట్టుకొని పోయి, రెడ్డిలు మీటింగ్ పెట్టుకుంటే అక్కడ పోయి నేను పాట పాడితే రాజేష్ అన్న కులపిచ్చి లేదు. కుమ్మరోళ్ళు మీటింగ్ పెట్టుకుంటే అక్కడ పోయి రాజేష్ అన్న పాట పాడితే కులపిచ్చి లేదు. కమ్మరోళ్ళు మీటింగ్ పెట్టుకుంటే అక్కడ పోయి రాజేష్ అన్న పాట పాడితే కులపిచ్చి లేదు. మాలోడినై పుట్టి మాలోడు కడుపులో పుట్టిన నేను మాలోడు కోసం మాట్లాడితే ఈ దేశంలో కులపిచ్చినట్టు. నాకు కులపిచ్చి అంటున్నటువంటి గాడిద కొడుకులారా చెప్తా ఉన్నా, నా తండ్రి నీ తండ్రి బాబాసాహెబ్ అంబేద్కర్ని ఈ నీచులు ఒక ఊర కుక్క కోసం మాటలు మాట్లాడిన నాడు మీరు నోరు తెరిచి ఉంటే ఈ రాజేష్ గారు ఈ సభలోకి వచ్చి మాట్లాడాల్సిన అవసరం లేకుండే ఆ అవసరాన్ని కల్పించిన ఊర కుక్కలు మీరు. ఆయన ఒక ఆయన అంటాడు, ఏ మాలల సంస్కృతికి మాలల సంస్కృతికి సంబంధం లేదు, మేము వద్దు వద్దు అన్న మా ఎంట పడుతురేంది భయా? ఎవడురా మీ కాళ్ళ బేరానికి వచ్చింది? ఎవడు మీ కాళ్ళ బేరానికి వచ్చిందని అడుగుతున్నా. అమ్మా, నా తల్లి వయసున్న వాళ్ళు ఉన్నారు, నా అక్క వయసున్న వాళ్ళు ఉన్నారు, నా తమ్ముడి వయసున్న వాళ్ళు ఉన్నారు, నా తండ్రి వయసున్న వాళ్ళు ఉన్నారు. ఏ ఊర్లోనైనా మాలా మాదిగ ఇల్లు పక్క పక్కన కాకుండా వేరే చోట వేరు వేరుగా ఉన్నాయా? గట్టిగా చెప్పండి, ఆ ఇనవడల కెమెరా ఉన్నాయా? లేవు కదా. ఇప్పుడు లేవు, మన తండ్రుల టైంలో లేవు, మన తాతల టైంలో లేవు. ఒక ఆయన వచ్చి మాదిగలు మహారాజులు అంటాడు, మరి మాలో లేదురా? ఇద్దరం కలిసే ఉన్నాం కదా. స్కూల్లో పోయి ఎస్సీలందరూ వచ్చి నిలబడి ఉన్నారని వాటర్ ఇద్దరం కలిసి పోయి నిలబడితే నీ మీద వివక్ష జరిగినా నేనే పోరాటం చేస్తే, నా మీద వివక్ష జరిగినా నేనే పోరాటం చేస్తే, నీకు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి త్యాగాన్ని ఉద్యమాన్ని కలిసి అన్నదమ్ములాగా పంచుకుంటే మీ నేర్పితిని అన్నీ చేస్తుంది. ఈయననేమో మాదిగలు మహారాజులు అంటాడు, క్వశ్చన్ మార్క్ పెడతాడు. ఈయననేమో మాలలు, మరి మాలలు మనవాదులైతే మీకు విద్య నేర్పినటువంటి నువ్వేం కావాలి? నీకు ఊపిరి పోసినటువంటి వాళ్ళ వల్ల నువ్వు సహాయం పొందిన నువ్వేం కావాలి? దయచేసి ఇలాంటి అవాకు చవాకులు మానుకొని ఎవడి పంచన ఎవడు చేరిండు, ఎవడు ఏం చేయాలని చెప్పి చూస్తున్నాడో ఈ రాష్ట్రం చూస్తూ ఉన్నది. ఒక మాలవాడి కడుపులో పుట్టినటువంటి ఒక మాలగా నా జాతిని నడి మార్కెట్లో నా తండ్రి బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని విమర్శిస్తూ ఉంటే, నా జాతిని అవహేళన చేస్తూ ఉంటే, ఒక దళితుడిగా మీ అందరి కోసం పోరాటం చేసిన నేనే ఒక మాలగా కూడా నా మాల జాతి కోసం పోరాటం చేస్తానని సభాముఖంగా తెలియజేస్తూ ఉన్నాను. This is my responsibility. I never forget as a son of Doctor Babasaheb Ambedkar. That is also my responsibility. I will not forget that responsibility. ఆ రోజు గొప్పవాడిగా కనిపించినటువంటి నేను మీకు ఈరోజు గొప్పవాడిగా కనిపించకపోయినా నాకు అవసరం లేదు. నేను చేస్తే మీరు వచ్చినా రాకపోయినా నా జాతి చివరికి నన్ను భుజాల మీద మోస్తాననే విషయాన్ని నేను గుర్తెరిగినా.
తెలుసుకున్న ఇన్ని రోజులు గోరటి వెంకన్న, గద్దరన్న, జయరాజన్న లాంటి వాళ్ళు మనలో ఉన్నటువంటి మన రాజకీయ నాయకులు కూడా మనకు మద్దతుగా లేకపోవడానికి, మిగతా వాళ్ళందరూ కూడా భయపడడానికి గల కారణం ఏంటంటే మా మాల జాతి మా వెనకాల ఉంటుందో లేదో అని భయాన్ని. ఇక నుంచి మన నాయకులకి, మన మేధావులకి నమ్మకాన్ని ఇప్పిద్దామా? వాళ్ళ పిలుపు మేరకు పోరాటానికి సిద్ధమవుదామా? జై భీమ్, జై మాలా, జై మాలా. Thank you very much.